అందరూ నమస్కారం, నేను మీ రమేష్. పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడుతుందా ఆడదా? అదేంటి, ఇండియా కదా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడను అంది, మరి పాకిస్తాన్ ఆడుతుందా ఆడదా అని మనం ఎందుకు ఆలోచిస్తున్నాం? అత్తారింటి దారి సినిమాలో చెప్పినట్టు ఈ కథ మిలాన్లో స్టార్ట్ అయింది లాగా పాకిస్తాన్ champions trophy 2025 జనవరి ఫిబ్రవరి తేదీల్లో నిర్వహించాలని మొదటి నుండి నిర్ణయించుకుంది. కానీ వాళ్ళకి తెలుసు ప్రాబ్లం ఎక్కడ అన్నది. భారతదేశం ఖచ్చితంగా పాకిస్తాన్ వెళ్ళడానికి సిద్ధంగా ఉండదు. ఎందుకంటే గడిచిన ఎన్ని ఏళ్ళుగా పాకిస్తాన్ చరిత్ర చూసినా నిత్యం అక్కడ ఏదో ఒక టెర్రరిస్ట్ ప్రాబ్లం జరుగుతూనే ఉంది. అది పక్కన ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో జరుగుతుందా, లేదా వేరే స్టేట్లో జరుగుతుందా, ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతుందా, ఎక్కడ జరుగుతుందా అనవసరం. లేదా 2-3 రోజుల క్రితం ఇమ్రాన్ ఖాన్కి సంబంధించి దేశంలోనే ఒకరినొకరు కొట్టుకుంటున్నారా అన్నది కూడా అందరికీ తెలిసిన విషయం. ఇలాంటి టైంలో భారతదేశం అక్కడికి ఎలా వెళ్తుంది? ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళే ఛాన్స్ లేదు. అయితే భారతదేశం ఆడకుండా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించే సత్తా ప్రపంచంలో ఎవరికైనా ఉందా? ఎందుకంటే స్పాన్సర్లు ఎవరు, డబ్బులు ఇచ్చేది ఎవరు? ఎంత కష్టపడి టోర్నమెంట్ నిర్వహిస్తే డబ్బులు అవసరం లేదా, చూడడానికి జనాలు అవసరం లేదా? ఇది భారతదేశం పరిస్థితి, ఇది వేరే చెప్పనవసరం లేదు. దాంతో ఐసీసీ వాళ్ళు ఏం చేశారు, ఇలా కాదు ఒక హైబ్రిడ్ మోడల్ని ప్రవేశపెడదాం అన్నారు. హైబ్రిడ్ మోడల్ అంటే ఏంటి? భారత్ ఆడే మ్యాచ్లన్నీ ఒక న్యూట్రల్ వెన్యూలో జరుగుతాయి. అంటే దుబాయ్లో కానీ యూఏఈలో కానీ జరుగుతాయి. మిగతా మ్యాచ్లన్నీ పాకిస్తాన్లో జరుగుతాయి. అలాగే సెమీఫైనల్, ఫైనల్ ఒకవేళ భారత్ కానీ క్వాలిఫై అయితే దుబాయ్లోనే మాత్రమే జరుగుతాయి అని చెప్పి ఐసీసీ వాళ్ళు ఒక రూల్ పెట్టి పాకిస్తాన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చారు. మొదటగా చచే మేము దీనికి అగ్రి అవ్వం, సమస్య లేదన్నారు. ఇంకా ట్విట్టర్లో అక్కడ ఇక్కడ నానా రకాలుగా విపరీతమైన వాళ్ళ దేశంలో రకరకాల వ్యాఖ్యలు, వాళ్ళ స్పోర్ట్స్ మినిస్టర్ మీద రకరకాల వ్యాఖ్యలు, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటంటే, పాకిస్తాన్ దీనికి ఖచ్చితంగా ఒప్పుకొని తీరుతుంది. ఎందుకంటే ఒప్పుకోకపోతే వచ్చే రెవెన్యూ కూడా రాదు. వాళ్ళు అధికారికంగా ఒక క్రికెట్ దీన్ని నిర్వహించే అవకాశం కూడా కోల్పోతే రాబోయే రోజుల్లో వాళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా ఎక్కడి నుంచి రావు. ఆల్రెడీ దివాలా తీసిన బోర్డు, దివాలా తీసిన ప్రభుత్వం ఖచ్చితంగా దానికి ఒప్పుకుంటారు. కాకపోతే మరీ బ్లైండ్గా వీళ్ళు చెప్పే ప్రతిదానికి ఒప్పుకోవడం ఎందుకని కొన్ని కండిషన్స్ ఏమైనా పెడతారు. ఏంటని, 2030 వరకు పాకిస్తాన్ కూడా ఇండియా వెళ్దు, వాళ్ళ మ్యాచ్లు కూడా ఇండియాలో ఏమైనా నిర్వహిస్తే అవి న్యూట్రల్ వెన్యూలో నిర్వహించాలి, ఇలాంటివి ఏమైనా పెట్టడానికి ట్రై చేస్తారు.
వీటికి కూడా ఇండియా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరు అన్నది తర్వాత విషయం. ఒకటైతే కన్ఫర్మ్, ఇండియా చెప్పినట్టు జరిగితేనే క్రికెట్ మ్యాచ్లు జరుగుతాయి, లేదంటే జరగదు. ఒకవేళ వాళ్ళు అలాంటి కండిషన్స్ ఏమైనా పెట్టినా దానివల్ల భారతదేశానికి వచ్చే నష్టం పెద్దగా ఏమి ఉండదు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ చూడడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, కానీ అది భారతదేశంలో జరిగిందా దుబాయ్లో జరిగిందా లేదా అన్నదాని మీద అంత పెద్దగా ఇది ఎఫెక్ట్ ఏమి ఉండదు. అయితే ఇండియాలో జరిగితే డెఫినెట్గా బాగుంటుంది, ఇండియా పాకిస్తాన్ని భారతదేశంలో కొడితే ఇంకా బాగుంటుందని మొన్న ప్రపంచ కప్లోనే అందరూ చూడడం జరిగింది. ఇది ప్రస్తుతం బాల్ పాకిస్తాన్ కోర్టులో ఉంది. అయితే ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకొని తీరుతారు. లేదు మేము ఒప్పుకోన్నారనుకో, వాళ్ళని పూర్తిగా ఐసీసీ వాళ్ళు బయటికి తీసి మీరు టోర్నమెంట్లో ఆడడానికి కూడా లేదు, వేరే వెన్యూలో నిర్వహించుకుంటాం అని చెప్పి సైడ్ చేసి పడేస్తారు. లేదు మళ్ళీ ఏమైనా లాబింగ్ చేస్తే మహా అయితే వాళ్ళని అక్కడికి వెళ్ళాక ఆడనిస్తారు. దానివల్ల కూడా వాళ్ళకి బెనిఫిట్ లేదు. వేరే వెన్యూ వల్ల, న్యూట్రల్ వెన్యూ వల్ల వాళ్ళకి అట్లీస్ట్ కొంతలో కొంత ఉపయోగమైనా ఉంటుంది. ఆ స్పాన్సర్లు మనీ కాస్త వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.